అనగనగా ఒక తోడేలు గబగబా ఆకలి మీద తింటుంటే ఒక ఎముక గొంతులో గుచ్చుకుపోయింది. నొప్పితో విలవిల్లాడిపోయింది. గొంతులో ఏదైనా ఇరుక్కుంటే మనం దాన్ని గురించి తప్ప ఇంకేమీ ఆలోచించలేము కదా. అలాగే తోడేలు కూడా ఎముకని మింగలేక కక్కలేక బాధపడింది. కొంగను వెతుక్కుంటూ వెళ్ళింది. నా గొంతులో ఒక ఎముక గుచ్చుకుంది, అది తీసి పెడితే నేను నీకు ఒక బహుమతి ఇస్తాను అని తోడేలు కొంగకు ప్రమాణం చేసింది. కొంగ బహుమానం విని ఎంతో ఆశపడింది. తన తలని తోడేలు నోట్లో పెట్టి ముక్కుతో ఎముకను బయటకు లాగింది. ఎముక బయటపడగానే తోడేలు వెళ్ళిపోవడం మొదలుపెట్టింది. కొంగ తోడేలును పిలిచి, మరి నా బహుమానం ఏది అని అడిగింది. నీ తల నా నోట్లో పెట్టి దాన్ని నేను కొరికేయకుండా నిన్ను మళ్ళీ బయటకు తీసుకొని ఇచ్చాను, అదే నీ బహుమానం అంది. దుష్టులకు ఎవరైనా ఉపకారం చేస్తే కృతజ్ఞత ఉండదు.